నేను ఒక్క జాకెట్ కూడా కుట్టలేదన్నమాట. అసలు మిషన్ ఎక్కలేదు, మిషన్ తీనే తీయలేదన్నమాట. ఈరోజు నుండి కొన్ని జాకెట్లు అయితే ఉన్నాయి, వేరే వాళ్ళకి కుట్టాలి, ఇచ్చినారనమాట. ఈరోజు అన్నీ మా వాడిని ఉంచుతా, అన్నీ కట్ చేసి వేటిలో అవి కట్టి పెట్టినా అనమాట. ఇలా చూడండి, అన్నీ కట్ చేసి ఈ మిలీనియం అంట, మిలీనియం ఇవి లైనింగ్కి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా అనమాట. నాకు గొంతు అస్సలు రాదు, అన్నీ కుట్టాలన్నమాట. తెచ్చనా వర్షం పడింది, అసలు గొంతు రాలేదన్నమాట మాట్లాడేదానికి. బాయ్ ఇడికి వచ్చి చెప్పు, ఇడిగిరా. అన్నీ కట్ చేసి అన్నీ ఇలా పెట్టుకున్నా. రేపు మిషన్ ఎక్కి ఇంక అన్నీ పటపట కుట్టేయాలన్నమాట. ఇడిగిరా నాన్న, ఇడిగిరా దా. అన్నం తిందు, అన్నం తిని ఆడుకోరు సేపు. ఒకటన్నా కుడదాం నాన్న, జాకెట్ అన్నా కుడదాం. కొద్దిసేపు ఆడుకుంటావా? తీ. పెరుగన్నం తింటావా మేఘ? రోయ్ పెరుగన్నం. ఏ వాన మూడంగా ఉందన్నమాట. కుడతామనుకో అట్నే అలవాటు అయిపోయింది అనమాట. మధ్యలో ఆపేసినామంటే మిషన్ ఎక్కబుద్దే కదనమాట. కొన్ని రోజులు మధ్య మా చిన్నోనికి బాగాలేక అస్సలు మిషన్ ఎక్కలేదన్నమాట. మిషన్ పెడితే వాడు ఏడుస్తా ఉన్నాడు. ఇప్పుడు మూడున్నర అయింది, అదో ఏదో నాలుగు పొద్దు ఊగుతుంది, వెంటనే తెల్లవారుతుంది. రెండు జాకెట్లు కట్ చేసి వాడిని చూసుకునే కొద్దీ వానికి పొద్దున్న తినిపించి మధ్యాహ్నం తినిపించే కొద్దీ సాయంత్రం అయిపోయింది అన్నమాట. ఇంట్లో పని చేసుకుంటూ ఇంట్లో పని చేసుకునే కొద్దీ రెడ్డి వచ్చాడు. రెడ్డి వచ్చినంటే రెడ్డితో హోంవర్క్ రాపియాలి, సరిపోయింది. పిల్లలతో సరిపోతుంది. ఏ పని చేసుకోవా, ఏ పని చేసుకో.
టూ హ్యాండ్స్ హ్యాండ్స్ అయిపోయినాయి అన్నమాట. Back part. ఓ ఏరా గమ్మును బిచ్చి తిను నువ్వు. అన్న వచ్చాడు. గుడ్డు తింటావా? గుడ్డు బ్యాక్. రే పిల్లి వచ్చింది గులి. రే గులి పిల్లి పిల్లి. బా బెయ్యి బెయ్యిరా స్విచ్ వేయి, స్విచ్ వేయరా అయ్యో తల్లి, స్విచ్ వేయు తల్లి, బెయ్యి. గమ్మునుండు కుటని ఆఫ్ చేయ కుటని మిషన్ కుటని. ఓ బెయ్యి.
మళ్ళీ ఉండు బరదాని. జేజీ అనుకో. కరెక్ట్గా ఐదు అయిందనమాట టైము. ఒక్క జాకెట్ మొదలుపెట్టిన జాకెట్ అయితే కుట్టేసాను. ఇంట్లో పని అంతా చేసుకున్నా. ఒక జాకెట్ అయితే అయిపోయింది అనమాట, కుట్టేసాను. మామూలు జాకెట్ ఇది. కరెక్ట్ కుట్టినా చూడండి. ఆల్తీ ఆల్తీ జాకెట్ ఎలా ఉంటుందో అలా పర్ఫెక్ట్ కుడతానంట. పల్లెలలో ఏంటంటే ఎంత బాగా కుట్టినా కూడా పెద్దగా పేరు ఉండదు అనమాట. అదే టౌన్లో కుట్టినామంటే మంచి పేరు వస్తుంది. వర్షం దన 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 పడే చెప్పు. కూర్చోరా, బిస్కెట్లని ఏం రాట పోతున్నావు నువ్వు స్వామి? కూర్చోరా కూర్చోరా, కుక్క పిల్ల తినేట్టు తింటున్నావు చూడరా. బాగా కూర్చొని తిను, అటు కూర్చొని అయ్యో బిస్కెట్లన్నీ తిను తిను. కసులు దెబ్బదామని వచ్చాడు, బోకులు ఉన్నాయి.